జమ్మికుంట పట్టణంలోని గోదాముల నుంచి మూడు నెలలకు సరిపడా రేషన్ బియ్యం డీలర్లకు సరఫరా. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లిలో తిను బండారాలు తయారు చేసే కేంద్రంపై ఫుడ్ సేఫ్టీ అధికారి తనిఖీ. వీణవంక మండల కేంద్రంలో ఘనంగా కొనసాగుతున్న బీరన్న ఉత్సవాలు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చిత్రపటానికి వినూత్న రీతిలో వినతి పత్రం అందజేత. జమ్మికుంట మండలంలో జీలుగు విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. వ్యవసాయ అధికారి ఖాదీ హుస్సేన్. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఆబాది జమ్మికుంట రైతు సేవా కేంద్రంలో జీలుగు విత్తనాలు పంపిణీ చేసిన మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కొనసాగుతున్న పత్తి క్రయ విక్రయ.